ఏమన్నా
So hello guys, welcome back our channel Raju vlog zero eight. Friends, ఈరోజు అయితే మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఇక రెండు రోజుల బట్టి అయితే గట్టిగా అయితే వర్షం పడుతుంది. ఇక ఇక్కడ చేపలు పడతాయి అని చెప్పి అయితే మన వాళ్ళు అయితే ఫోన్ చేసిర్రు. సో ఇప్పుడు చేపలు పట్టడానికి అయితే పోతున్నాం. అడిగి పోయినాక చూద్దాం ఏమేమి చేపలు ఉన్నాయి, ఎన్ని చేపలు పడతాయి అనేది. ఇక్కడ మనమైతే ఇక్కడ బండి అక్కడ అంత దూరంలో పెట్టి అయితే ఈ బురదకెళ్ళి అయితే నడుచుకుంటూ పోవాలి. ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ అయితే నడవాల్సి ఉంటుంది బురదలకి వెళ్ళి. చూద్దాం ఎంత దూరం అయితే చెప్పులు పోతాయి, లేకుంటే ఎంత దూరం అయితే నడవగలుగుతాం అనేది చూద్దాం. వర్షం అయితే పడుతుంది. ఇక rain కోట్లు వేసుకొని అయితే మేమైతే స్టార్ట్ అయినాం. సో మనం చేసేది ఏంటంటే, ముందు మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళు అయితే లైక్ చేసి అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే వెళ్ళిపోదాం. బండి పక్కరా ఉన్నా అంటాను. ఇంకోటి ఉందా? వీడికి వచ్చిందట. Hi friends, వచ్చిందట ఇడికి. ఇగో ఇడికెళ్ళి బొమ్మ ఎగిరింది. పీలంగా పట్టి సీనన్న దగ్గరికి పోతుంది బొమ్మ. నేను పట్టుకొని పోతాను నీళ్ళకెళ్ళి. వచ్చిందా అన్న? అగో షికారు అయిందట. అగో అగో ఈడ బురద ఎట్లా ఉన్నది. ఇల్లు ఒకటైతే పడ్డది నాకు చేప. అబ్బా అగో నీళ్ళు కూడా తాపుకోసారి వేడిగా వస్తాను అంటే అంటే పైన ఎవరో నీళ్ళు ఉడకబెడతారు, మసలు పెడతారు. ఇందులో ఒక షాప్ ఉన్నది. ఇగో
బల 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 బల.
అగో నరేష్ అన్న, ఇగో వరద. సీనాన్నకి సీనాన్నకి ఎన్ని జనగలు పట్టినారు చూద్దాం వచ్చినాక. జనగలు కూడా ఉన్నాయి ఈడ. మన ఫైనల్ అయితే చేపలు పడ్డ అయితే అయిపోయింది. మన చేపలు వచ్చేసి మీకు చూపిస్తా.
మంచిగా పోయినాక.
ఏ చూపి వేరేటోళ్ళ చేపలు అయితే చూపిస్తా. ఇవి వేరేటోళ్ళవి. ఇక మన అయితే సంచి ఒకటి ఉంది.
ఒకటి పడ్డాయి.
ఇక మనకు ఫైనల్గా అయితే ఈ చేపలు అయితే పడ్డాయి. ఇక మన ఇప్పటి నుంచి అయితే కొంచెం వర్షాలు కొట్టినప్పుడల్లా ఖచ్చితంగా వరద చేపల వీడియోలు అయితే ఎక్కువనైతే వస్తాయి. మనకు చేపలు పట్టే వీడియోలు అయితే ఇప్పుడు వర్షాకాలం మొత్తం ఎక్కువ వస్తాయి. సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనకు చిన్న చేపలే పడ్డాయి, ఒక బొమ్మ చేప అయితే పడ్డది. ఇది కూడా అది ఎట్లా పడ్డదో తెలియదు కానీ తప్పిపోయి వచ్చినట్టుంది పాపం. ఇక మనకు ఇంకా వేరే చేపలు ఏమైనా పెద్ద చేపలు వస్తాయా చూడాలి. ఈ నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడైతే ఇది మన ఈరోజు వీడియో. మన ఛానల్లో కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, comment. Thanks for watching this video.